Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టార్గెట్ అంబటి రాంబాబు, రంగంలోకి దిగిన విజిలెన్స్. వైసీపీ నేత అంబటి రాంబాబుకు ఉచ్చు బిగుస్తోంది. వైసీపీ హయాంలో అంబటిపైన వచ్చిన ఆరోపణలపైన విచారణ మొదలైనట్లు తెలుస్తోంది. జగనన్న కాలనీల కోసం భూముల కొనుగోలులో అక్రమాలకు పాల్పడ్డారని అంబటిపైన ఆరోపణలు ఉన్నాయి. రియల్ వెంచర్లలో ల్యాండ్ కన్వర్షన్కు ఎకరాకు ఐదు లక్షలు డిమాండ్ చేసినట్లు ఫిర్యాదులు వచ్చాయి. అదేవిధంగా విద్యుత్ కేంద్రాలలో పోస్టుల కోసం డబ్బు వసూలు చేశారనే ఆరోపణలపైన విజిలెన్స్ విచారణ జరుగుతోంది. దీంతో అంబటిపైన తదుపరి చర్యలపై రాజకీయంగా ఉత్కంఠ కొనసాగుతోంది. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న సమయంలో ambati rambabu భారీ ఎత్తున అక్రమార్జనకు పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్, ఉద్యోగుల బదిలీలు, కోడిపందాల వరకు పలు ఆరోపణలు వచ్చాయి. ముగ్గురాయి వ్యాపారుల ముక్కుపిండి మరీ కోట్లు వసూలు చేసినట్లు ఫిర్యాదులు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి ఇబ్బడి ముబ్బడిగా ఫిర్యాదులు రావడంతో కదలిక ప్రారంభమైంది. మాజీ మంత్రి అవినీతి వ్యవహారం తేల్చాలని ప్రభుత్వం ఆదేశించడంతో విజిలెన్స్ అధికారులు రంగంలోకి దిగినట్లు సమాచారం. ప్రధాన ఫిర్యాదులపైన విజిలెన్స్ పూర్తి సమాచారం సేకరించి ప్రభుత్వానికి నివేదించేందుకు ఆధారాలు సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక జగనన్న కాలనీల కోసం ఎకరం పది లక్షలకు కొనుగోలు చేసి అదే భూమిని ప్రభుత్వానికి ఎకరం ముప్పై లక్షలకు అమ్మి సొమ్ము చేసుకున్నారు. ఆయన వేధింపులు బెదిరింపులకు తాళలేక సొంత పార్టీ నాయకుడు ఒకరు హైకోర్టును ఆశ్రయించారు. వైసీపీ ప్రభుత్వం ఉండగానే అంబటి అవినీతి భాగోతంపై అనేక ఫిర్యాదులు ఉండడంతో విజిలెన్స్ ఫోకస్ చేసింది. అదేవిధంగా అంబటి ప్రధాన అనుచరుడు వందల కోట్లు విలువ చేసే రేషన్ బియ్యాన్ని కాకినాడ పోర్టుకు తరలించినట్లు ఫిర్యాదులు ఉన్నాయి. ఈ వ్యవహారంలో ఆయనకు ఏటా కోట్లల్లో ముడుపులు అందాయని చెబుతున్నారు. జగనన్న కాలనీలలో మట్టి తోలకంలో మంత్రి వాటా పది శాతం పైగా ఉందనే ఆరోపణలతో విజిలెన్స్ పూర్తి స్థాయిలో విచారణ చేస్తోంది. దీంతో ఇప్పుడు అంబటి విషయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది ఆసక్తిగా మారుతోంది.